ఫ్రెండ్స్, నారా లోకేష్ రాజీనామా తీవ్ర షాక్ లో నాయకులు. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారని లేఖని కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖని కామెంట్ చేయండి. లేఖని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, పని చేయడానికి కొత్తగా పదవి అక్కర్లేదని, ఇచ్చిన పదవి చాలని ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేష్ అన్నారు. ఇవాళ మహానాడులో ఆయన మాట్లాడుతూ 20 లక్షల ఉద్యోగాలు కల్పించడం ప్రభుత్వ లక్ష్యం. IT కంపెనీలకు 99 పైసలకే భూమి కేటాయిస్తా. దావోస్లో మాటిచ్చా, ఆ ప్రకారం టీసీఎస్కి భూమి కేటాయించా. ఉరస సంస్థకు ఎకరం 99 పైసలకు ఇచ్చినట్లు నిరూపిస్తే రాజీనామాకు సిద్ధం. టీసీఎస్కు 99 పైసలకు ఇచ్చాము, కానీ ఉరసాకు మాత్రం మార్కెట్ ధరకే ఇచ్చాం. ఏపీ నుంచి పరిశ్రమలు పారిపోవు. ఇప్పుడు ఏపీలో వైసీపీ సర్కారు లేదు. ఇకపై ఏపీకి పరిశ్రమలు వస్తాయి, కానీ ఒక్కడు కూడా బయటకు పోదు అని అన్నారు. గత ఎన్నికల్లో సీనియర్లు కంటే జూనియర్లే ప్రభుత్వంలో కీలకంగా మారారని, మంత్రివర్గంలో యువతకు ఎక్కువ అవకాశాలు కల్పించాయి వచ్చాయని లోకేష్ తెలిపారు. అయితే యువగళంలో మిషన్ రాయలసీమ ప్రకటించా. మిషన్ రాయలసీమను వికేంద్రీకరణకు తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉంటుంది. మహానాడులో 6 సూత్రాలపై సుదీర్ఘ చర్చ ఉంటుంది. Thank for watching friends.